3వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అలాగే 8వ వచనం కూడా మనం చదువుకుందాం. నీ సంపదను అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, అది నీకు ఘనత తెచ్చును, అది నీ తలకు అందమైన మూలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును అని మహాజ్ఞాని అయిన సొలొమోను రాస్తా ఉన్నాడు. ఈ మాటలు రాసి తెలియపరుస్తున్నాడు. 5వ వచనం కూడా అదే అంటాడు. సంపద అంటే జ్ఞానం సంపాదించుకోనము, బుద్ధిని సంపాదించుకోమంటాడు. రెండు సంపాదించుకోమంటాడు. జ్ఞానము సంపాదించుకోవాలి, బుద్ధిని సంపాదించుకోవాలంటాడు. మరి ఇక్కడ దేవుని యొక్క బుద్ధిని ఎవరైతే సంపాదిస్తారో, దేవుని యొక్క జ్ఞానాన్ని ఎవరైతే సంపాదిస్తారో వారు ఎలాంటి స్థితిలో ఉంటారో మనము నేర్చుకుందాం. ఎందుకు దేవుని ఆ బుద్ధిని, దేవుని జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలంటే, భూమి మీద దుష్టుడనేవాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడంటే దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క బుద్ధిని సంపాదించుకోకుండా, నీవు బుద్ధిమంతుడు కదా, నీవు జ్ఞానవంతుడు కదా అని లేనిపోని ఆలోచన తీసుకొస్తాడు. అలాగనే నీ యొక్క బుద్ధి నువ్వెంతైనా చదువుకోవచ్చు, ఎంతైనా జ్ఞానం సంపాదించుకోవచ్చు. నీ యొక్క బుద్ధి, నీ యొక్క జ్ఞానము నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టలేదు. ఎందుకంటే నీకంటే బలవంతుడు సాతాను ఉన్నాడు. వాడు ఏం చేస్తాడంటే నువ్వు చేసే కష్టాన్ని నష్టపరుస్తాడు, లేదా నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురాకుండా వాడు అడ్డుపడుతూ ఉంటాడు. అది కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ అడ్డుపడుతూ ఉంటాడు. మరి ఇక్కడ దేవుని యొక్క ఆ బుద్ధిని మనం సంపాదిస్తే ఏమి మనం పొందుకుంటామో చూద్దాం. మొట్టమొదటిది, దేవుని బుద్ధి ఎవరైతే సంపాదిస్తారో అది నిన్ను హెచ్చించును. దేవుని యొక్క బుద్ధి ఏం చేస్తుందంటే నిన్ను హెచ్చిస్తుంది. తర్వాత అది నీకు ఘనత తీసుకొచ్చును. దేవుని యొక్క బుద్ధి నిన్ను హెచ్చిస్తుంది, నీకు ఘనత తీసుకొస్తూ ఉంది. నీవు వ్యాపారం చిన్నదే కావచ్చు, నీ ఉద్యోగం చిన్నదే కావచ్చు, నీవు చేసే పొలము కొంచెమే ఉండొచ్చు. ఏదైనా సరే దేవుడు యొక్క బుద్ధిని నీవు సంపాదిస్తే నీ జీవితంలో ఇవి రెండు జరుగుతాయి. తర్వాత మరొక రెండు జరుగుతాయి. అంటే ఏం చేస్తుందంటే నీ తలకు అందమైన మాలిక కట్టుగా ఉంటుంది, ప్రకాశమానమైన కిరీటము నీకు దయచేయును. ఇవి రెండు తీసుకొస్తుంది. అందమైన మాలిక కట్టును అంటే తలకు ప్రకాశమైన కిరీటం ఎంత అందమైన మాలిక కట్టు తీసుకొస్తుంది, నీకు అది ప్రకాశమైన కిరీటముగా ఉంటుంది అని చెప్తున్నాడు. మరొక దేవుని బుద్ధి అంటే మనకు అర్థమైందంటే వివేచన, మంచి చెడు ఏంటి ఆలోచించి తెలుసుకోవడం, అలాగే జ్ఞానము. కాబట్టి ఇవి మూడు, మంచి ఏంటి చెడు ఏంటి మనం తెలుసుకోవడమే దేవుని యొక్క బుద్ధిని మనం సంపాదించుకోవాలని దేవుడు ఈ మాట రాస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని బుద్ధిని నువ్వు సంపాదించుకుంటావో ఈ నాలుగు కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. మరి ఇప్పుడు దేవుని బుద్ధిని మనం ఎప్పుడైతే మనము సంపాదించుకొని దేవుని బుద్ధి మీద ఆధారపడతామో మనలో ఏమి విడిచిపెట్టాలో అవి కూడా చూద్దాం. నీ సబుద్ధిని ఆధారం చేసుకొనక యెహోవాయందు నమ్మకం ఉంచుము. మన సొంత బుద్ధిని మనం ఆధారం చేసుకోకుండా దేవుని యందు నమ్మకం ఉంచితే అప్పుడు నీవు హెచ్చించబడతావు, నీవు ఘనపరచబడతావు, నీకు అందమైన కిరీటము నీ తలపైన ఉంటుంది. కాబట్టి అందుకే మనం ఎప్పుడైనా స్వబుద్ధిని మనము ఆధారం చేసుకోకుండా ఉంటున్నప్పుడు ఇవి రెండు జరుగుతాయి. తర్వాత మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. సామెతలు 22వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును. దేవునికి స్తోత్రం. ఐదవది మళ్ళీ ఏం చేస్తున్నాడంటే బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును అని చెప్తున్నాడు. మొట్టమొదటి మరి బుద్ధిని సంపాదించుకుంటే మనం ఏం పొందుకుంటామో చూసాం. అంటే ఘనత ఏం చేస్తుంది? అది నిన్ను హెచ్చించును, అది నీకు ఘనత తెచ్చును, అది నీకు అందమైన మాలిక కట్టుగా ఉంది, ప్రకాశమానమైన కిరీటముగా ఉంది. నాలుగోది. ఐదవది అపాయం వచ్చుట చూచి దాగుకుంటాడు బుద్ధిమంతుడు అని బైబిల్ సెలవిస్తాం. మరి ఇప్పుడు ఇంక మరో కింద వచనం చూద్దాం. అలానే 3వ వచనంలో జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడతారు. ఎవరు వీళ్ళంటే బుద్ధిహీనులు, తమ స్వబుద్ధి మీద ఆధారపడుతున్న వారు. దేవుని బుద్ధిని పక్కన పెట్టి, దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి స్వబుద్ధి మీద ఆధారపడుతున్న వారికి ఏమవుతుందంటే యోచింపక ఆపదలో పడతారట, గుర్తుంచుకోండి. కాబట్టి ఎప్పుడైతే దేవుని బుద్ధి నీకు వస్తుందో, నువ్వు సంపాదించుకుంటావో, అపాయం వచ్చుట చూసి దాగుకుంటావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరొక లేఖన భాగం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము ఇక్కడ 3వ వచనం ఈ రీతిగా రాయబడింది. స్వబుద్ధి అనుసరించు అవివేక ప్రవక్తలకు శ్రమ. అంటే స్వబుద్ధిని అనుసరించి, తన సొంత బుద్ధిని అనుసరించి వారు ఎవరైతే నడుస్తున్నారో వారు ఎవరంటే అవివేక ప్రవక్తలకు శ్రమ. ఎవరు వాళ్ళు? అవివేక ప్రవక్తలు. చూసారా? అంటే బుద్ధి కలిగిన ప్రవక్తలు ఉన్నారు, బుద్ధి లేని ప్రవక్తలు కూడా ఉన్నారు. బుద్ధి కలిగిన వారు మరి ఎలా ఉంటారు, బుద్ధి లేని వారు ఎలా ఉంటారో మనము నేర్చుకున్నాం. అందుకే సొలొమోను చిన్న వయసులోనే దేవుని బుద్ధిని కావాలని కోరుకున్నాడు. మరి నీవు అలా ఉంటే ఉన్నతమైన స్థితిలో ఉంటావు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సంపద అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకోమన్నావు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అది నిన్ను హెచ్చించును, అది నీకు ఘనత తెచ్చును, అది నీకు అందమైన మాలిక కట్టు, ప్రకాశమైన కిరీటము, అపాయం వచ్చుట చూసి దాగుకొందు అని ప్రభా 5 విషయాలు నేర్పించావు. ఆ మాటలు మా హృదయంలో భద్రపరచమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.